V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్న పాములపాడు ఎమ్మార్వో ఆఫీస్ సిబ్బంది. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు పాములపాడు మండల తహసీల్దార్ జి సుభద్రమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పాములపాడు మండల తహసీల్దార్ జి సుభద్రమ్మ జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం పోరాడిన స్వతంత్ర వీరులను మనం స్మరించాలనుకుంటూ వాళ్ల మార్గంలో నడిచి దేశానికి మంచి పేరు తేవాలని ఎందరో మహానుభావుల త్యాగఫలమే పోరాటాలే మనము ఈ రోజు స్వాతంత్ర్య దినోత్సవంగా జరుపుకుంటున్నామని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాములపాడు మండల ఎంఆర్ఓలు, పాములపాడు పోలీస్ సిబ్బంది, పాములపాడు మండల అధికారులు, తలారులు పాల్గొనడం జరిగింది.
నేషనల్ అంతం शुरू कर.
హిమాచల యమునా గంగా జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ జాగే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ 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 హే.
Salute down. విశ్రామ్.
కొంచెం నీట్గా లాగు.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి మన మన పోలీస్ వారు అయితేనేమి అందరికీ, మన పిల్లలకు, వాళ్ళ తలారులకు, విఆర్ఓలకు, మా స్టాఫ్కి, అందరికీ, డీలర్స్కి, మరి ప్రెస్ వాళ్ళందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ స్వాతంత్రం కోసం ఎంతోమంది పోరాడి మరి వారి ప్రాణ త్యాగాల ఫలితంగా మనకు ఈ యొక్క స్వాతంత్రం వచ్చింది.
దానికి ముడి.
ఈ స్వాతంత్రం గురించి మీకు అందరికీ తెలుసు కాబట్టి మనం కూడా మన బాధ్యత మన బాధ్యత ఎంతవరకు ఉంది, మన మండలాన్ని మనం ఎంతవరకు సురక్షితంగా ఉంచాలనేది మీకు బాగా తెలుసు. కాబట్టి మన విధి నిర్వహణ మనం ఖచ్చితంగా నిర్వర్తించి మన యొక్క మండలానికి మంచి పేరు తీసుకురావాలని మీకు అందరికీ కోరు.
రెండు కలిపి కట్టు ఒకటే సార్. రెండు రెండు కలిపి.
పాలేమ్మా, వందే మాతరం.
ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా, రాజులు అయినా పేదలు అయినా భరతమాతకొకటే లేరా. ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం. దేశం మనదే, దేశం మనదే, ఎగురుతున్న జెండా.
డిస్పర్స్ కాకుండా సావధాన్ పార్టీ డిస్పర్స్.